Welcome back to my channel Mehan jewellary collections అన్ని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి new collection with very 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 less price అండి. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా ఉంటుంది. సో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, అండ్ వరకు వాచ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేయించుకోండి, వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసేయండి. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్. అండ్ లాస్ట్ ఒక టూ వీడియోస్కి మనం గివ్ అవే రివీల్ చేయాలి కదండి, సో అదైతే అనౌన్స్ చేస్తాను. అండ్ మనం వచ్చేటప్పటికి ఇప్పుడు పార్ట్ వన్ అండి, పార్ట్ వన్ వీడియో ఉంది కదా, సో ఆ వీడియోకి అయితే నేను రివీల్ చేసేస్తున్నాను. సో మే ఫోర్టీన్త్ వీడియోకి ఇప్పుడైతే గివ్ అవే రివీల్ చేసేస్తున్నాను. వీణా శ్రీరామ్ గారండి, సెవెంటీ లైక్ అనమాట. Congrats madam and thank you. మీరు ఆ వీడియోని పార్ట్ వన్ క్లియరెన్స్ సేల్ వీడియోని లైక్ అండ్ కమెంట్ చేసిన లైక్ అండ్ కమెంట్ చేశారు కదా, సో దాంతో పాటుగా మీ లింక్ మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే ఒకటి సెండ్ చేసేసేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే గివ్ అవే గిఫ్ట్గా ఇవ్వబడుతుంది. అండ్ ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయండి, లింక్ అనేది స్టేటస్లో షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తాం. చలో ఫ్రెండ్స్. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. ఇందులో హైలైట్ ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. And each and every item కూడా what is what అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వాయిస్ స్కిప్ చేసి నేను ఈ ప్లేటింగ్ అనుకోలేదు, ఈ ఐటమ్ అనుకోలేదు అలా అయితే అడగద్దు ప్లీజ్ దయచేసి. అండ్ ఇది వచ్చేటప్పటికి beautiful black bead with Swarovski beads అండి. మనకి ఇప్పుడు హ్యాండ్మేడ్తో I mean make అయ్యేటటువంటి కలెక్షన్ ఎంత ప్రైస్ మూవ్ అవుతుంది అనేది మీకు తెలుసు. అండ్ ఇందులో యూజ్ చేసిన బో I mean pearls ఉన్నాయి కదా, అవైతే మీకు స్వరోస్కి వస్తుందండి, నార్మల్ అయితే కాదు. అండ్ బ్లాక్ బీడ్ కూడా మంచి క్వాలిటీ బ్లాక్ బీడ్ వస్తుంది మీకు. సో కొంచెం మరీ నార్మల్ క్వాలిటీ అట్లా కాదండి, మంచి స్వరోస్కి బాల్ అండ్ మంచి బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది మీకు. అండ్ లెంత్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను అండ్ ఐటమ్ కూడా క్లియర్గా చూపిస్తాను. మీకు యూస్ చేసిన బీడ్స్ని బట్టి ఐటమ్ని బట్టి ప్రైస్ ఉంటుంది. బట్ మనకి మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే ఏ ఐటమ్ అయినా సరే మన దగ్గర చాలా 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 రీజనబుల్గా ఉంటుంది. అండ్ మీకు రియల్గా మీ దగ్గరికి రీచ్ అయిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా ఫుల్ సాటిస్ఫైడ్ అయితే సాటిస్ఫైడ్ ఉంటుంది మీకు. అండ్ ఇది వచ్చేటప్పటికి only for one seventy rupees అండి, only for one seventy plus shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Beautiful handmade black bead with Swarovski beads అనమాట, only for one seventy plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి, one sixty five rupees. So only for one sixty five plus shipping. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Beautiful handmade black bead with Swarovski beads వచ్చేస్తుంది. ఐటమ్ చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది. లెంత్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను మీకు. లెంత్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. అండ్ లెంత్ వచ్చేటప్పటికి లాస్ట్ బీడ్ తోటి కలిపి ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. మీకు హాఫ్ ఇంచ్ అటు ఇటుగా ఎయిటీన్ ఇంచెస్ అయితే షూర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి వన్ మోర్ బ్లాక్ బీడ్ అండి. మనకి మొత్తం అంతా కూడా డ్రాప్స్ లాగా హ్యాంగ్ అవుతుంది. బట్ ఇది హ్యాండ్ మేడ్ కలెక్షన్ కాదండి, బట్ ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుందన్నమాట. ఈ టైప్ అయినా సరే మనకి లీస్ట్ లీస్ట్ హండ్రెడ్ వర్త్ అయితే ఉంటుంది. హండ్రెడ్ ప్రైస్ అయితే డెఫినెట్గా మూవ్ అవుతుంది. అండ్ మన దగ్గర వచ్చేటప్పటికి only for seventy five rupees అండి. Only for seventy five rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ క్వాలిటీ వైజ్డ్ ప్రైస్కి వర్తబుల్గా ఉంటుంది. అండ్ లుక్ వైజ్డ్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ పీస్ లాగా ఉంది. లుక్ వైజ్డ్ మాత్రం చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. అండ్ క్వాలిటీ వైజ్డ్ ప్రైస్కి వర్తబుల్గా ఉంటుంది. And only for seventy five rupees అండి. Only for seventy five rupees. Item మాత్రం చాలా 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 బాగుంది. అండ్ మీకు డెఫినెట్గా sixteen to eighteen inches of length అయితే ఉంటుంది. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ఇది మనకి కడా బ్యాంగిల్కి రిలేటెడ్గా ఉంటుందన్నమాట. కడా బ్యాంగిల్ లాగా రిలేటెడ్గా ఉంటుంది. బట్ ఏంటి అంటే ఇది మనకి సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తుందండి. సో డిజైన్ చాలా బాగుంది, లుక్ చాలా బాగుంది. బట్ ప్రైస్ అనేది చాలా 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 రీజనబుల్ అండి. మీకు సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి only for ninety nine rupees అండి. Only for ninety nine rupees పడుతుంది. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి only for ninety nine rupees పడుతుంది. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. సో హండ్రెడ్కి వర్త్గా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. Set of two bangles only for ninety nine rupees అండి. మీకు కడా టైప్లోనే చూడండి, ఇక్కడ ప్లెయిన్గా కాకుండా కొంచెం డిజైన్గా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి పీకాక్ ఎనామిల్ వచ్చేసింది. పీకాక్ అనేది ఎనామిల్ కోటెడ్తో వచ్చేసింది. అండ్ లోపల సైడ్ అంతా మీకు ఇలా ఉంటుంది. క్లియర్ కదండి, లోపలంతా ఇలా వచ్చేస్తుంది మనకి. కానీ లుక్ మాత్రం చాలా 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 బాగుందండి. అండ్ చాలా చాలా ప్రైజ్కి వర్తబుల్ అనమాట. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది మీకు. Only for set of two bangles ninety nine plus shipping. ఇందులో two four two six two eight sizes కూడా అవైలబుల్ ఉంది. కావాలి అంటే వెంటనే పింక్ చేసేసేయండి. అండ్ రియల్గా చాలా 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 బాగుందండి. ప్లేటింగ్ కానీ లుక్ వైజ్డ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి beautiful fancy related black bead అండి. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుంది. ఇందులో హైలైట్ ఏంటి అంటే బీడ్ కాంబినేషన్ చాలా బాగుందండి. Look wise bead combination wise చాలా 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 బాగుంది. ఎయిటీన్ ఇంచెస్ షూర్గా ఉంటుంది. మీకు హాఫ్ టు వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మనకి మోనాలిసాలోనే ఈ టూ బీడ్ కలర్ కాంబినేషన్ అనేది చాలా లుక్కీగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు సైడ్ బై సైడ్ ఇట్లా థ్రెడ్ తోటి టై చేసేస్తారు. క్లియర్ కదా. అండ్ కింద ఒక బంచ్ ఆఫ్ గుట్టి పూసలు ఇచ్చేసారు. లుక్ చాలా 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 బాగుంది.
And only for sixty nine rupees అండి. డెఫినెట్గా మనకి eighteen to twenty inches of length అయితే ఉంటుంది. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. Only for sixty nine. And next వచ్చేటప్పటికి మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అండి. సో మనకి వెస్ట్రన్ లుక్లో ఉంటుంది, క్వాలిటీ కూడా మనకి బాగుంటుంది. అండ్ చాలా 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 పీసెస్ అయితే సోల్డ్ అవుట్ అయింది ఈ మధ్యకాలంలో. Maximum ten days to fifteen days వరకు కూడా, టెన్ డేస్ మ్యాక్సిమం ఈ స్టాక్ అయితే మాత్రం ఎంత ఎంక్వైరీస్ ఉందంటే అంత ఎంక్వైరీస్ ఉంది. సో ఫైనల్లీ రీస్టాక్ అయిందండి. Only for one thirty five rupees. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. లెంత్ వైజ్ సిక్స్టీన్ ఇంచెస్ షూర్గా ఉంటుంది. మనకి ఇదంతా కూడా డబల్ రిఫ్లెక్షన్ ఉంటుందండి. బీడ్ అనేది ఎగ్జాక్ట్ కలర్ కూడా మనం చెప్పడానికి అవ్వదు, డబల్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సో చూడండి, డార్క్ రిఫ్లెక్షనే ఉంది, పర్పుల్ లాగా అనిపిస్తుంది నాకు రిఫ్లెక్షను. చాలా క్లాసీగా ఉందండి. ఎవరికైనా సరే చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా క్లాసీ లుక్ ఉంది. చాలా సన్నగా వస్తుంది చైన్ అయితే మాత్రం మీకు. అండ్ హుక్కు దగ్గర వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, క్లియర్ కదా. హుక్కు దగ్గర వచ్చేటప్పటికి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ చాలా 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 క్లాసీ పీస్ అండి. లుక్ చాలా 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 బాగుంది. Only for one thirty five plus shipping. And next వచ్చేటప్పటికి beautiful mini set with earrings అండి. సో ఇది మనకి చూడగానే ఏమనిపిస్తుంది అంటే ఖజానా పీస్ అన్నట్లు అనిపిస్తుంది. బట్ ఇది ఖజానాకి రిలేటెడే, బట్ డిజైన్ అనేది కొంచెం కొత్తగా చాలా లుక్కీగా ఉంది. క్లియర్గా చూపిస్తాను. And polish wise premium matte ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. సో ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. స్టోన్ మొత్తం అంతా కూడా మనకి రిలేటెడ్ టు అన్కట్ లాగా వచ్చేస్తుందండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది మీకు. గోల్డ్ ఫినిషింగ్ అయితే కాదు, ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లోనే స్టోన్ అంతా కూడా మనకి లుక్ బై అన్కట్ ఉన్నట్లు ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ మనం పుషర్స్ పెట్టి తీయడం వల్ల మేబీ ఏమన్నా కొద్దిగా ప్లేటింగ్ లైట్గా రిమూవ్ అయితే అవ్వచ్చు, బట్ అది బ్యాక్ సైడ్ కాబట్టి అంత ఇష్యూ అయితే ఏం కాదు. మీకు పుషర్స్ కూడా లైట్గా బెండ్గా ఉన్నా కూడా మీరు ఫింగర్ బేస్ చేసుకుని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. విత్ లింక్స్ కూడా మనకి సేమ్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ లుక్కే వచ్చేస్తుందండి. సో మనకు కొద్దిగా బ్రైట్ లుక్ లాగా అనిపిస్తుంది, మరీ హెవీగా కాదు. కానీ పీస్ డిజైన్ చాలా బాగుందండి. చాలా క్లాసీ పీస్ లాగా ఉంది. డిజైన్ చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. Beautiful mini set. And మన ఖజానానే ఫైవ్ హండ్రెడ్ వరకు డెఫినెట్గా జరుగుతుందండి. సో దానిలోనే మనకి స్టోన్ అంతా కూడా లుక్ చాలా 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 బాగుంది. Only for four twenty nine అండి. మీకు మినిమంలో మినిమం ఫైవ్ హండ్రెడ్కి తక్కువ ఉండదు. And beautiful mini set with earrings only for five twenty nine plus shipping అండి. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ జెంట్స్ బ్రేస్లెట్ అండి. సో లుక్ మనకి ఇలా ఉంటుంది. గోల్డ్ ఫినిషింగ్లోనే వచ్చేస్తుంది మనకి. పైన అంతా మొత్తం ఇట్లా హార్ట్ షేప్ అనేది ఒక డిజైన్ లాగా యాడ్ చేసేసారు.
అండ్ ఇట్లా మనకి ఎస్ హుక్ అయితే వచ్చేస్తుంది. లెంత్ వైజ్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. సో మీకు only for one twenty five rupees అండి. Only for one twenty five rupees with hook అయితే మాత్రం చూడండి, జీరో నుంచి పెట్టాను, కనిపిస్తుందో లేదో. సో జెంట్స్ బ్రేస్లెట్స్ ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం హెవీగా కావాలి అంటే లేడీస్ కూడా యూస్ చేయొచ్చు. బట్ ప్లెయిన్గా ఉంది కాబట్టి బాగుంటుంది. చూడండి, ఎయిట్ వరకు ఉంది, క్లియర్ కదా. లెంత్ వైజ్ ఇలా వచ్చేస్తుందండి. సో మీకు ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. లెంత్ అదంతా ఓకే అయితే only for only for one twenty five అండి. Only for one twenty five plus shipping. And next వచ్చేటప్పటికి మోస్ట్ అసలు ట్రెండింగ్ అంటే ట్రెండింగ్ అండి. చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయినటువంటి ఐటమ్ ఇంకొకటి ఏదన్నా ఉంది అంటే వన్ ఆఫ్ the item వచ్చేటప్పటికి ఇది మంచి మైక్రో ప్లేటెడ్లో మనకి ఫోర్ లైన్స్లో చంద్రహారం లింక్స్ వచ్చేస్తుంది. మిడిల్లో వచ్చేటప్పటికి ఇట్లా గ్రీన్ స్టోన్ తోటి మనకి ఫుల్ సీజెడ్ ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. బట్ ఈ స్టోన్ ఫుల్ డార్క్ కాదు, ఫుల్ లైట్ కాదండి. సో లైన్స్ కూడా ఈవెన్గా ఒకే దగ్గరగా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ అయితే ఉండదు, మనకి దగ్గర దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. సో లెంత్ వైజ్ మీకు twenty two to twenty four inches of length అయితే ఉంటుంది. Twenty two to twenty four of length అయితే ఉంటుంది. మంచి మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తుంది. Only for two fifty rupees అండి. Only for two fifty rupees. So రీసెంట్గా అయితే చాలా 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 ఎంక్వైరీస్ వచ్చింది. సో మళ్ళీ ఫైనల్లీ రీస్టాక్ అయింది. ఇంకా మ్యాక్సిమం మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయించడానికి కూడా వెండర్ లేదు అన్నారు. సో ఫైనల్గా కొంచెం బా ఏమంటారు బాగా ట్రై చేశారు ఈ ఐటెం కోసం. So only for two fifty plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఇది మాత్రం నేను చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. బట్ మీకు వీడియోలో ఎలా ఉందో కానీ ఈ స్టోన్ అంతా కూడా మనకి డైమండ్ స్టోన్ అయితే ఎట్లా షైన్ అవుతుందో సో అట్లా షైన్ అవుతుంది. అండ్ సింపుల్ డిజైన్ అయినా సరే చాలా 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 ఎలిగెంట్ లుక్ ఉందండి. సో క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చేసారు with beautiful pusher back. And మనం దీనికి బ్యాక్ సైడ్ లింక్ అటాచ్ చేసి సెండ్ చేస్తామండి. సో మనం ఇచ్చే బ్యాక్ సైడ్ చైన్ లింక్ కాస్టే మీకు fifty rupees to hundred rupees పోతుంటుంది. లీస్ట్లో లీస్ట్ ఫిఫ్టీ రూపీస్ అనుకున్నా కూడా మనకి నెక్ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫర్ త్రీ హండ్రెడ్ అండి. క్లియర్గా చూపిస్తాను. సో చాలామంది నెక్ సెట్స్ అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాను. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అవైలబిలిటీ చెక్ చేయించుకుని వెంటనే అయితే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. రియల్ లుక్ మాత్రం చాలా క్లాసీగా ఎక్సలెంట్గా ఉందండి. ఈ స్టోన్ అంతా కూడా మంచి షైనింగ్ అయితే ఉంది. స్టోన్ మొత్తం లుక్ చాలా చాలా బాగుంది. సో స్టోన్ రిమూవ్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. బ్యాక్ సైడ్ అంతా ఫిట్టింగ్ చూడండి ఎలా ఉందో. మనకి స్టోన్ రిమూవ్ అవుతుంది అనే ఛాన్స్ కూడా లేదు. బ్యాక్ సైడ్ అంతా కూడా ఫిట్టింగ్ చాలా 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 బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మనకి క్యూట్ ఇయర్ రింగ్స్ ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి చాలా క్యూట్గా ఉంది. క్యూట్ మీన్స్ మనకి సెట్కు తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ ఉందండి.
అన్నీ హెవీ వేర్ చేసి అయితే మనం అన్నీ హెవీగా వేర్ చేయాలి అంటే కొంచెం హెవీ అనే అనిపిస్తుంది కదండి. సో ఇలాంటి సింపుల్ నెక్ సెట్స్ కూడా వేర్ చేస్తే చాలా మంచి లుక్ ఉంటుంది. And only for three fifty plus shipping with back chain. And next వచ్చేప్పటికి మ్యాట్ ఫినిషింగ్లో మనకి ఇది క్లిప్ వచ్చేస్తుందండి. సో మీకు ప్రీమియం మ్యాట్ అట్లా అయితే కాదు, మ్యాట్ ఫినిషింగ్ అనమాట. సో మ్యాట్ ఫినిషింగ్లో పీకాక్ డిజైన్లో వచ్చేసింది. కింద మొత్తం మనకి పాల్ హ్యాంగింగ్ వచ్చేసింది. లుక్ చాలా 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 బాగుందండి. దట్టు మనకి వితౌట్ గాడ్ మోటివ్ కాబట్టి చాలా బాగా ఉంటుంది. సో ఓపెన్ అయితే ఇలా వచ్చేస్తుంది మనకి. ఓపెన్ వచ్చేటప్పటికి ఇలా ఉంది, మ్యాట్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఓన్లీ ఫర్ చూడండి, ఫిట్టింగ్ కూడా చాలా ఈజీగా ఉంది. ఓపెన్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా అంటే చాలా ఈజీగా ఉంది. సో ఓన్లీ ఫర్ మీకు సెవెంటీ రూపీస్ అండి, only for seventy rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. చాలా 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 బాగుంది. డిజైన్ కూడా వితౌట్ గాడ్ మోటివ్, లుక్ కూడా చాలా సూపర్గా ఉంది. అండ్ ఎయిటీ ఫైవ్లో ఈ బుటాస్ అయితే చాలా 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 మంది అడిగారు. సో రీస్టాక్ అయితే అయిందండి. సో టూ స్టోన్స్తో రీస్టాక్ అయింది చూడండి. మనం లాస్ట్ టైం త్రీ స్టోన్స్ చూపించినట్లున్నాము. సో కావాలి అంటే పింగ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి one more beautiful mini neck set అండి. మినీ నెక్ సెట్ కానివ్వండి, నెక్ సెట్ కానివ్వండి, ఏదైనా సరే మీ లెంత్, మీ నెక్ లెంత్ని బట్టి సో మీకు ఏదైనా ఎక్స్ట్రా లింక్స్ అవసరమైతే మాత్రం యాడ్ చేంజ్ చేసుకోండి. ఎందుకు అంటే total back side chains attach చేస్తాం. కొంతమందికి ఏంటంటే అది ఫిట్ అవ్వదు, ఇంకొంచెం మేబీ ఎక్స్ట్రా లింక్స్ రిక్వైర్ ఉంటుంది. సో అందుకని క్లియర్గా చూపిస్తున్నాను. ఇదైతే మాత్రం మనకి మినీ సెట్ వస్తుందండి. సో మినీ సెట్ అనేది మనకి లెంత్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో నెక్ మెజర్ని బట్టి మినీనా షార్టా నెక్ నెక్కి ఫిట్ అవుతుందా అనేది మీ నెక్ మెజర్ని బట్టి ఉంటుంది. సో ఇది కాదండి, దీనికి కూడా ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేయండి అంటే మీరు విడిగా థర్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు మీకు టోటల్ బ్యాక్ సైడ్ లింక్ అనేది దీనికి అటాచ్ చేసేస్తాను. అండ్ ఇది వచ్చేటప్పటికి మంచి మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తుందండి మనకి. మైక్రో ప్లేటెడ్లో ఇలా mini neck set with ear rings వస్తుంది. పైన ఫ్లవర్ డిజైన్, కింద మనకి లక్ష్మీ అమ్మవారు హ్యాంగ్ అవుతుందండి, ఫిట్గా ఉండదు, హ్యాంగింగ్ అవుతుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. మనకి లుక్ ఎలా ఉంది అంటే మ్యాట్ గోల్డ్ లాగా ఉంది, మ్యాట్ గోల్డ్ లాగా ఉంది. చాలా సింపుల్ సెట్ అండి, చాలా simple set. And side by side నాను వచ్చేస్తుంది, ఇట్లా లింక్స్ వచ్చేస్తుంది. ఇది మాత్రం మినీ పీస్ అండి. నెక్ మెజర్ని బట్టి ఎక్స్ట్రా లింక్స్ అవసరమైతే యాడ్ చేసేసుకోండి. And only for two double nine అండి, only for two double nine plus shipping. మనకి ఇయర్ రింగ్స్ కాస్టే ఉంటుందండి. రఫ్గా విడిగా తీసుకోవాలి అంటే వన్ ఫిఫ్టీ అట్లా, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ డెఫినెట్గా ఉంటుంది. Total piece two double nine plus shipping. And next వచ్చేప్పటికి బ్యూటిఫుల్ మ్యాటీస్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి మైక్రోప్లేటెడ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. బట్ ఏంటి అంటే హండ్రెడ్ రూపీస్ ఐటమ్స్ కానీ హండ్రెడ్ లోపు ఐటమ్స్ కానీ మీకు క్వాలిటీ వైజ్డ్ ప్రైస్కి వర్తబుల్గా ఉంటుంది. మనకి ప్లేటింగ్ వైజ్డ్ మంచి మైక్రోప్లేటెడ్ లుక్ లాగా వచ్చేస్తుంది. అండ్ సైడ్ అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఇదిగోండి, ఇలా మనకి సైడ్ టూ పర్ల్ హ్యాంగింగ్ లాగా వచ్చేస్తుంది. టూ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది మనకి. క్లియర్గా చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇలా అయితే వచ్చేస్తుంది మీకు. బ్యూటిఫుల్ మాటీస్ అండి. Only for ninety nine rupees, only for ninety nine rupees. పైన మొత్తం ఇట్లా మీకు కొద్దిగా హార్ట్ షేప్ లాగా వచ్చేస్తుంది. Flower and heart shape, flower and heart shape లాగా చాలా బాగుంది లుక్ మాత్రం. Only for ninety nine rupees అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి సెవెంటీ ఫైవ్ రూపీస్లో మనకి ఇట్లా మనకి చూడండి మైక్రో ప్లేటెడ్ రిలేటెడ్గా బుట్టాస్ అయితే వచ్చేస్తుంది. సేమ్ టు సేమ్ మనం కింద మొత్తం ఫుల్ క్రిస్టల్ హ్యాంగింగ్తో వచ్చిన ఎయిటీ ఫైవ్ రూపీస్లో బ్లాక్ బుట్టాస్ అయితే సేల్ చేసేసాం కదండి. సో చాలా చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిందండి. సో ఇట్లా ఇది కూడా మనకి మంచి గోల్డ్ లుక్ ఉంది అని చెప్పేసి ఈ మోడల్ కూడా రీస్టాక్ అయితే అయిపోయింది. సో రియల్ లుక్ చాలా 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 బాగుందండి. విత్ స్క్రూ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి only for seventy five rupees. Black దానికి మనకు మొత్తం కింద మొత్తం బ్లాక్ క్రిస్టల్ హ్యాంగింగ్ వచ్చేసింది. సో ఇది మనకి చూడండి, ఇది కూడా రిలేటెడ్ టు గోల్డ్ లుక్ అండి. చాలా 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 సూపర్గా ఉంది. ఈ టైప్ అయినా సరే మీకు డెఫినెట్గా హండ్రెడ్ రూపీస్ ప్రైస్ వరకు మూవ్ అవుతుంది. అండ్ మన దగ్గర only for seventy five plus shipping అండి. Only for seventy five plus shipping. And next వచ్చేప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్లో వితౌట్ లాకెట్ వస్తుందన్నమాట. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. అండ్ లెంత్ వైజ్ డెఫినెట్గా మీకు twenty six to twenty eight inches of between length అయితే ఉంటుంది షూర్గా. సో మనకి లాంగ్ లెంత్ అనమాట. ఏదన్నా పెండెంట్ వేర్ చేసినా కూడా మనకి మ్యాక్సిమం థర్టీ ఇంచెస్ వరకు రావచ్చు విత్ లాకెట్. సో మీరు ప్లెయిన్గా యూస్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకు అంటే లెంత్ వైజ్ చాలా బాగుంది. Twenty six to twenty eight inches అండి. సో ఇదేంటి అంటే మనకి పెండెంట్ ఏదైనా వేర్ చేసేంత వరకు కొద్దిగా మైట్ స్టిఫ్గా ఏదైనా అనిపిస్తే అనిపించవచ్చు. ఇదిగోండి కొద్దిగా ఫిట్ అయ్యి లైన్స్ ఏదన్నా మైట్ కొద్దిగా అన్ఈవెన్ అనిపించడం అలా ఏదన్నా ఉంటే ఉండిండొచ్చు. బట్ పెండెంట్ వేర్ చేసినప్పుడు మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది అనే అనుకుంటున్నాను. సో నేను క్లియర్గా కూడా చెప్తున్నాను. ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Twenty six to twenty eight inches of length అయితే ఉంటుంది. సో విడిగా వేర్ చేయాలి అన్న ఒక హుక్ అనేది దీనికి యాడ్ చేసేసుకొని దీన్ని బ్యాక్ సైడ్కి పెట్టేసుకుంటే ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేస్తుంది. లేదు మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉండి అటాచ్ చేసుకోవాలి అనుకుంటే మీరు అటాచ్ చేసేసుకోవచ్చు. సైడ్ బై సైడ్ రింగ్స్ వచ్చేస్తుంది కాబట్టి మనకి డబల్ లైనే డెఫినెట్గా టూ ఫిఫ్టీ వరకు జరుగుతుందండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి త్రీ లైన్స్లో వచ్చేస్తుంది. Only for two thirty rupees అండి. Only for two thirty rupees. Three లైన్స్లో వచ్చేస్తుంది. లెంత్ కూడా చాలా హైలైట్గా ఉంది. మీరు ప్లెయిన్గా యూస్ చేసుకోవాలి అనుకున్నా కూడా బాగుంటుంది. హెవీగానే లాకెట్ పేరప్ చేసి యూస్ చేసుకోవడానికి కూడా చాలా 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 బాగుంటుంది. Only for two thirty rupees అండి. Only for two thirty plus shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ బాల్ చైన్ అండి. మనకి చాలా క్లాసీ లుక్లో చైన్ వచ్చేస్తుంది. అండ్ కిందంతా కూడా చాలా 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 సూపర్గా ఉంది. మనకి షోరూంలో పీస్ లాగా ఉంది. బట్ ఇది ఏంటి అంటే మనకి హండ్రెడ్ బిలో ఐటమ్స్ అన్నీ చెప్పాను కదండి, యాజ్ యూజువల్గా ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి only very very less price అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. అండ్ కింద మొత్తం మనకి ఇట్లా బాల్స్ వచ్చేస్తుందండి. మనం గోల్డ్లో మేక్ చేయించుకుంటాం కదండి, సో ఆ విధంగా కింద మొత్తం ఇలా బాల్స్ అయితే వచ్చేస్తుంది. లుక్ చాలా బాగుందండి అసలు, గోల్డ్ కాపీ పీస్ లానే. అండ్ ఇట్లా సన్నగా చైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ లాస్ట్లో వచ్చేటప్పటికి ఇలా ఎస్ హుక్ అయితే ఉంటుంది మనకి. ఓన్లీ ఫర్ ఎయిటీ రూపీస్ అండి, only for eighty rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా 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 బాగుంది లుక్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అండి. సో మనం ఇందాక జెంట్స్ బ్రేస్లెట్ చూపించేసాం కదా, సో ఇది మనకి లేడీస్ బ్రేస్లెట్ రిలేటెడ్ అనమాట. సో ఇది కూడా మనకి హండ్రెడ్ హండ్రెడ్ ఉంటుంది. సో బిట్వీన్ ఒక టెన్ అటు ఇటుగా. సో క్వాలిటీ వైజ్డ్ అలానే ఉంటుందండి. ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. లుక్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. మీకు క్లియర్గా చూపిస్తాను లుక్ ఎలా వస్తుంది అనేది. మనకి ఫ్రంట్ అంతా ఇలా వచ్చేస్తుందండి. సైడ్ బై సైడ్ మనకి బీడ్ ఇచ్చేసారు. బ్లాక్ బీడ్లో మనకి చైన్ అనేది ఒక డిజైన్ లాగా వేర్ చేసేసారు. కింద మనకి ఇట్లా త్రీ హ్యాంగింగ్స్ వచ్చేస్తుంది, త్రీ హ్యాంగింగ్స్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం చూడండి టూ లైన్స్లో చైన్ ఇచ్చేసారు, టూ లైన్స్లో చైన్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి side by side ball and rings అయితే వచ్చేసింది. ఎస్ హుక్లో side by side ball and ring వచ్చేసింది. సో లెంత్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఫ్రంట్ అంతా ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి టూ చైన్స్ అండి, ఇది సింగిల్ చైన్ కాదు, two chains and gold ball అయితే వచ్చేస్తుంది. నేను ఇది ఓపెన్ లెంత్ చెప్తున్నానండి, ఇట్లా కంప్లీట్గా ఓపెన్ చేసి లెంత్ చెప్తున్నాను మీకు. ఓపెన్ లెంత్ ఇదిగోండి జీరో నుంచి పెట్టాను, సెవెన్ అండ్ హాఫ్ వరకు వచ్చేసింది. జీరో నుంచి పెట్టాను, ఒక పాయింట్ ఆఫ్తో సెవెన్ అండ్ హాఫ్ వరకు ఉంది. So length wise open length కూడా చెప్పేశాను. And price wise only only eighty nine rupees అండి, only only eighty nine rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ప్రైస్ వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. రిలేటెడ్ టు మనం ఫ్యాన్సీ అని కూడా అనుకోవచ్చు, కానీ లుక్ వైజ్ మంచి గోల్డ్ కాపీ పీస్ లాగా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చంద్రహారం అండి, సారీ బ్యూటిఫుల్ చంపస్వరాలండి. సో టూ లైన్స్లో ఇట్లా పర్ల్ విత్ తీగ వచ్చేసింది. కింద మొత్తం మనకి మంచి సీజర్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. సో వీడియోలో మీకు ఎలా ఉందో కానీ మంచి ఆ లాస్ట్ వీడియోస్లో నేను ఎలా అయితే త్రీ ఫిఫ్టీ ఐటమ్స్ చూపిస్తున్నానో సో సేమ్ టు సేమ్ అలానే అండి. బట్ మనకి చంపస్వరాలు అనేది లీస్ట్లో least four four fifty above నుంచి తప్ప బిలో అయితే ఎక్కడ కూడా మూవింగ్ లేదు. అండ్ మన దగ్గర only for three fifty rupees అండి. సో ఇక్కడ వర్షం పడుతుంది, క్లైమేట్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకనే వీడియోలో మేబీ ఏదన్నా మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కొద్దిగా డిఫరెంట్గా క్యాప్చర్ అవ్వచ్చు. అండ్ మనం పోస్ట్ చేసేది న్యాచురల్ వీడియో. చూడండి ఎంత హెవీ లుక్ ఉందో. మొత్తం అంతా కింద మొత్తం కూడా మనకి పీకాక్ డిజైన్ వచ్చేసింది. And as usual price only for three fifty rupees అండి. మ్యాక్సిమం ఇష్యూస్ అయితే ఏమీ ఉండదు. మేబీ ఏదైనా ఒక పికాక్ మీదకి కొంచెం గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అవ్వడం కానీ, ఏదన్నా ఒకటి రెండు స్టోన్స్ రిఫ్లెక్షన్లో డిఫరెన్స్, మ్యాక్సిమం అయితే అదేమి ఉండదు. ఆల్మోస్ట్ చెక్ చేసి పంపించేసేస్తాను. బట్ మంచి party wear pieces at reasonable price అండి. Only for three fifty plus shipping. And next వచ్చేప్పటికి beautiful microplated ball chain వస్తుందండి. సో మనకి plain microplated ball chains చాలా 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 సేల్ చేసాము. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి మల్టీ అండి. సో మనకి పింక్ అండ్ గ్రీన్ క్రిస్టల్ కాంబినేషన్లో గోల్డ్ బాల్స్ అయితే వచ్చేసింది. హ్యాంగింగ్లో కూడా ఒక హ్యాంగింగ్ అనేది క్రిస్టల్ హ్యాంగింగ్ ఇచ్చేసారు. లుక్ వైజ్ చాలా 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 బాగుంటుంది. వేర్ ఎవరైనా వేర్ చేసేట వేర్ చేయడానికి ఈజీగా లుక్ వైజ్డ్గా చాలా బాగుంటుందండి. So only for ninety five rupees అండి. Only for ninety five plus shipping. So ఇది ఎందుకు నైంటీ ఫైవ్ అంటే జస్ట్ ఒక టూ త్రీ పీసెస్ అవైలబుల్ ఉంది. సో చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి. లుక్ చాలా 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 బాగుంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేటప్పటికి మనకి ఇది జస్ట్ ఒక టూ పీసెస్ అవైలబుల్ ఉందండి. బ్యూటిఫుల్ మినీ సెట్ వచ్చేస్తుంది. ఇది కూడా మ్యాట్ గోల్డ్ లుక్లో వచ్చేస్తుంది. చాలా సింపుల్గా చాలా ఎక్సలెంట్గా ఉంది. If in case healthy neck ఉంటే ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ మినీ సెట్ అండి. C Z with beautiful matte gold లుక్లోనే వచ్చేస్తుంది. కింద డ్రాప్ కూడా మీకు హ్యాంగ్ అవుతుంది. So multi combination green and white and pink కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ కింద మనకి ఇట్లా పెండెంట్ ప్లేస్లో ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ రిమైన్ అంతా ఇట్లా నాను అండ్ లింక్స్ అయితే మనకి కంటిన్యూ అవుతుంది. Only for two double nine అండి. సింపుల్ పీస్ అని అయితే అనుకోవద్దు. చూడండి, ఆ వైట్ స్టోన్ ఇచ్చారు కదా డ్రాప్లో డ్రాప్ లాగా వైట్. సో అది కానీ ఈ పింక్ అండ్ స్టోన్స్ కానీ చాలా సింపుల్ లుక్గా ఉందండి. చాలా బాగుంది. Only for two double nine plus shipping. So ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. సో ఇంకా కలెక్షన్ వస్తూనే ఉంటుంది, వీడియో షూట్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ థింగ్ అండి, మీకు వీడియోలో కంటే కూడా రియల్గా చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది each and every item. So finally part two continuation ఉంది చూసారా. ఆ టూ వీడియోస్కి మాత్రమే గివ్ అవే రివీల్ చేసేసేయాలి. Thank you all, thank you so much.